వైద్య విధానాల్లో ఆధునిక మార్పులు తప్పనిసరి. డాక్టర్ ఎం శ్రావణి రెడ్డి. వైద్య రంగంలో అందివస్తున్న సాంకేతికతపై అవగాహన పెంచుకుని తదనుగుణంగా ముందుకెళ్తే రోగులకు మెరుగైన చికిత్సను అందించడంతో పాటు వారి జీవన ప్రమాణాలను పెంపొందించేందుకు దోహదపడుతుందని నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ సీనియర్ pulmonologist డాక్టర్ శ్రావణి రెడ్డి పేర్కొన్నారు. పల్మనాలజీ విభాగంలో నేడు మారిన సాంకేతిక చికిత్సా పద్ధతులపై ఆమె ఆదివారం నెల్లూరులో ఇంటర్వెన్షనల్ పల్మనాలజీ అప్డేట్ రెండు వేల ఇరవై ఐదు పేరుతో సిఎంఈ కంటిన్యూ మెడికల్ ఎడ్యుకేషన్ శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించారు. నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ మరియు నెల్లూరు జిల్లా పల్మనాలజీ అసోసియేషన్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ శిక్షణా కార్యక్రమం మినర్వా గ్రాండ్ హోటల్లో జరిగింది. డాక్టర్ ఎం శ్రావణిరెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ శిక్షణా కార్యక్రమంలో జిల్లా పల్మనాలజీ అసోసియేషన్ ప్రతినిధులు డాక్టర్ గౌరీనాథ్, డాక్టర్ పిట్టి మల్లికార్జున పాల్గొన్నారు. వారితో పాటు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలకు చెందిన సుమారు రెండు వందల ఎనభై మంది వైద్యులు, పీజీ విద్యార్థులు, క్రిటికల్ కేర్ సిబ్బంది కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో Apollo hospital director medical services doctor Sriram Satish, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని డాక్టర్ సుజాత, అదనపు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor Khader Vali, Apollo hospital pulmonologist doctor K R R Uma Mahesh, unit head Balaraju, hospital వైద్యులు, సిబ్బంది తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ఈరోజు అపోలో హాస్పిటల్, నెల్లూరు పల్మనాలజీ అసోసియేషన్ కలిసి ఒక ఇంటర్వెన్షనల్ పల్మనాలజీ అప్డేట్ అనే ప్రోగ్రామ్ని మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు మన మినర్వా గ్రాండ్లో ఆర్గనైజ్ చేస్తున్నాం.
కిందకి పెట్టు, కిందకి పెట్టు బాబా, కిందకను కిందకను
ఇది మొట్టమొదటిసారిగా నెల్లూరులో ఇలాంటిది ఆర్గనైజ్ చేయడం ప్రథమం. సో ఈ ఈ టాపిక్స్లో మెయిన్గా మనకి అత్యాధునికమైన ట్రీట్మెంట్స్ అంటే బ్రాంకోస్కోపీ, థొరకోస్కోపీ అండ్ ఎండోబ్రాంకల్ అల్ట్రాసౌండ్, అలాగే పీడియాట్రిక్ బ్రాంకోస్కోపీస్ లాంటి అదర్ ప్రొసీజర్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ వేరే వేరే స్పీకర్స్ వచ్చి మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు.
కిందకను కిందకి పెట్టు.
సో ఈ ట్రీట్మెంట్స్ అన్నీ కూడా మేము ఎక్కడైతే మేము వచ్చి నేర్చుకొని ఇట్లాంటి అపోలో హాస్పిటల్స్లో మేము రోజుల వారీగా చేసేది జ- జరుగుతూ ఉంది. అయితే ఈ ట్రీట్మెంట్స్ అనేవి జనరల్ ఫిజిషియన్స్కి, క్రిటికల్ కేర్ స్పెషలిస్ట్కి, అలాగే పల్మనాలజిస్ట్ కూడా మనం ఇది ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి కోసమే ఈ ఇంటర్వెన్షనల్ పల్మనాలజీ అప్డేట్ ప్రోగ్రామ్ని మెయిన్గా ఆర్గనైజ్ చేస్తున్నాం. ఈ ప్రోగ్రామ్కి సహకరించిన నెల్లూరు pulmonology association organising chairman doctor Gaurinath sir, secretary doctor P Mallikarjun sir, అలాగే Apollo hospital management D M S sir doctor Sriram Satish గారు and doctor Balaraj and Balaraj sir to అందరికీ సపోర్ట్కి ధన్యవాదాలు. This is doctor.
Nellore pulmonology association, Apollo hospital అందరూ కలిసి ఈ విధంగా ఇంటర్వెన్షన్ పల్మనాలజీ కాన్ఫరెన్స్ కండక్ట్ చేయడము, రకరకాల వేరే వివిధ ప్రదేశాల నుంచి స్పీకర్స్ వచ్చి వాళ్ళ యొక్క అనుభవాన్ని, వాళ్ళ యొక్క మేధాశక్తిని ప్రదర్శించి మిగతా మిగతా ఉన్న ఇక్కడ ఉన్న డెలిగేట్స్కి ఎక్స్ప్లెయిన్ చేయడము చాలా అద్భుతంగా ఉంది. సో ఇటువంటి అన్ని ఇంటర్వెన్షన్ పల్మనాలజీలో ఉన్న బ్రాంకోస్కోప్లు అయితేనేమి, ఈబస్లు అయితేనేమి, రకరకాల ఎక్విప్మెంట్స్ తోటి లోపల ఉన్న డిసీజెస్ని కనుగొని, సో దానికి కావాల్సిన అనుగుణమైన దానికి టెస్టులు చేయకు చేస్తూ, దానికి స- సంబంధించిన ట్రీట్మెంట్లు అన్ని అధునాతనమైన ట్రీట్మెంట్లు ఇస్తూ, సో ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడానికి ఈ విధమైన సదస్సు జరగడం జరిగింది. సో ఈ సదస్సులో చాలా అద్భుతంగా ఉంది.
Meanwhile, I request everyone present here to have your refreshment drinks and come back.
వచ్చిన ప్రతి ఒక్కరు చాలా involve అయినారు. Madam, madam.
Bronchoscopy కానీ థొరకోస్కోపీ కానీ అనేది ప్రధానంగా వ్యాధి నిర్ధారణకు ఉపయోగపడే పరికరాలు. ఈ వ్యాధి నిర్ధారణకు ఉపయోగి ఉపయోగించే ఈ పరికరాలు కొన్ని సంవత్సరాల వరకు ముందు వరకు చెన్నై, హైదరాబాదు వంటి ప- పట్టణాల్లో ఈ అధునాతన పద్ధతులతో వ్యాధి నిర్ధారణ జరపడానికి గల వసతులు ఉండేవి.
నెల్లూరు అసోసియేషన్, అపోలో హాస్పిటల్ ఆధ్వర్యంలో ఈ ఇంటర్నేషనల్ పల్మనాలజీ కాన్ఫరెన్స్ చాలా అద్భుతంగా జరుగుతుంది.
క్రమంగా ఈ నగరంలో ఈ అపోలో స్పెషాలిటీ హాస్పిటల్స్ ఆ, వచ్చిన తర్వాత ఒకటి తర్వాత ఒకటి, అంటే కేవలము సాధారణంగా మనం వ్యాధి నిర్ధారణ అంటే ఈ పరికరాలు ఉపయోగించి వ్యాధి నిర్ధారణ చేయడంతో పాటు అధునాతన పద్ధతుల ద్వారా క్లిష్టమైన ఆ, పరిస కండిషన్స్లో కూడా మనం వ్యాధి నిర్ధారణ చేయడానికి ఉపయోగపడే ఈ బస్ లాంటివి కూడా ఇప్పుడు ఇక్కడ అందుబాటులో తెచ్చారు.
ఇది మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ దాకా కంటిన్యూ జరుగుతుంది. వివిధ ప్రదేశాల నుంచి స్పీకర్స్, స్పీకర్స్ వచ్చి వాళ్ళ అధునాతనమైన ట్రీట్మెంట్ చాలా ప్రదర్శించడం జరిగింది. సో ఈ లోపల ఫారిన్ బాడీస్ రిమూవ్ చేయడం సిటీ చేయడం అయితేనేమి, ఇవన్నీ చేసి ఎక్స్ప్లెయిన్ చేసి వివిధ
ఈ సదస్సు ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ ఆ, పరికరాలు అంటే బ్రాంకోస్కోపీ, థొరకోస్కోపీ, దాంట్లో అధునాతన పద్ధతులు గురించి ఆ, ఉపన్యాసం కానీ డెమాన్స్ట్రేషన్ కానీ ఇవ్వడం జరుగుతుంది.
అంటే ప్రతి
ఇది వచ్చి మన పట్టణంలో మొట్టమొదటిసారిగా జరుగుతున్న ఈ కార్యక్రమాలు నా అభినందనలు తెలియజేస్తున్నాను.
సో ప్రతి ఒక్కరికి వచ్చిన డెలిగేట్స్ అయితేనేమి సో
అపోలో నెల్లూరు. ఇప్పటికే డాక్టర్స్ అందరూ మీకు చెప్పారు ఎలాంటి టెక్నాలజీస్ అవైలబుల్ ఉంది.
డయాగ్నోస్ చేస్తూ సో అధునాతన ట్రీట్మెంట్ ఇవ్వడానికి సహకారం
నేనేం చెప్పదలుచుకున్నానంటే, ఇంత ముందు ఇప్పుడు కాంప్లికేటెడ్ కేసెస్ అన్ని మన అపోలోకి కానీ వేరే హాస్పిటల్కి వచ్చినప్పుడు టెక్నాలజీ అవైలబుల్ లేకుండా, డాక్టర్స్ అవైలబుల్ లేకుండా చెన్నైకి షిఫ్ట్ చేయాల్సి పట్టింది. దారిలో చాలా మందికి మార్టాలిటీ, మార్బిడిటీ చాలా పెరిగి పోయే దారిలోనే చాలా మంది చనిపోయి ఉన్నారు. కానీ ఇప్పుడు మనకి అపోలోలో అన్ని రకాలమైన అడ్వాన్స్డ్ ఈబస్ కానీ, థొరకోస్కోపస్ కానీ, బ్రాంకోస్కోప్ కానీ అవైలబుల్ ఉంది అని చేసేలాంటి డాక్టర్స్ ఇంతకుముందు మనకు అవైలబుల్ లేరు నెల్లూరులో. అలాంటిది మనకి డాక్టర్ శ్రావణి, డాక్టర్ ఉమా మహేష్ అని ఇద్దరు డాక్టర్స్ ఉన్నారు. Twenty four bar seven all emergencies, pulmonology emergencies ఇప్పుడు మన అపోలో హాస్పిటల్ ఎమర్జెన్సీ నుంచి పట్టి పేషెంట్ డిశ్చార్జ్ దాకా మన డాక్టర్స్ చూసుకుంటున్నారు. దానికి నేను అభినందన చెప్పుకోవాలి. మా అపోలో మేనేజ్మెంట్ ఎప్పటికీ కానీ అడ్వాన్స్ టెక్నాలజీస్కి ఇన్వెస్ట్ చేసి మన నెల్లూరు ప్రజలకి ఆ సదుపయోగం అందించాలని ట్రై చేస్తూనే ఉన్నారు. దానికి I wanted to thank మా ప్ర- ప్రతాప్ రెడ్డి గారు, మా చైర్మన్ సార్, అండ్ మా management Naveen sir C E O and doctor Sriram Satish G M S. Thank you.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.